Big Bang థియరీలో thirteen point eight billion years back ఒక చిన్న పార్టికల్ నుంచి వెలుగు సంభవించింది. ఈ రోజు చూస్తున్న స్టార్స్, గ్యాలక్సీ, ఈ యూనివర్స్ ఇవన్నీ వచ్చాయి. అప్పుడు వచ్చిన సౌండ్ ఓం అని. ఇది ఎయిటీన్త్ ఆర్ నైన్టీన్త్ సెంచరీలో కనిపెడితే మన పూర్వీకులు కొన్ని వందల సంవత్సరాల క్రితం రాసిన పురాణాలలో, గ్రంథాలలో, టెంపుల్స్ పైన శిల్పాలలో ఓం అనే అక్షరాలు, మంత్రాలు, ఈ విశ్వాన్ని గురించి చాలా విషయాలు, ఇరవై ఏడు నక్షత్రాలు, చంద్రుడు, దాని ఆధారంగా ముహూర్తాలు, సింప్లీ క్యాలెండర్స్, టైం, క్లాక్, ఇవి అన్నీ ఎలా చెప్పారు? రోజుకి ఇరవై నాలుగు గంటలు, ఉదయం సాయంత్రం, కాలానికి అనుకూలంగా పంటలు, పండుగలు, ఆచారాలు, ఇవి అన్నీ ఎలా చెప్పారు? మనకి ఆచారాలు ఊరికే వచ్చాయని కాదు, ప్రతి దానికి ఏదో గొప్ప కారణం ఉంది. మన గుడిలో ఉండే గంట నుంచి ఈ యూనివర్స్ని తీసుకుంటే ఒక్కసారి ఆ గంటని కొడితే వచ్చే శబ్దం ఎలా అయితే చాలా దూరం విస్తరిస్తుందో అలానే ఈ యూనివర్స్ కూడా విస్తరించింది. శబ్దం పుట్టింది అని దీన్ని సింబాలిక్గా పెట్టారు. అలానే విస్తరిస్తుంది. ఆ శబ్దం వలన చుట్టుపక్కల కొన్ని అణువులు కదులుతూ విస్తరిస్తూ ఎలా అయితే ఉంటుందో అలానే మన ఆచారాలలో పుట్టిన పిల్లవాడి దగ్గర నుంచి చేసే బారసాల నుంచి చచ్చినాక చేసే కర్మ వరకు ఎంతో జ్ఞానం ఉంది. ప్రతి ఆచారానికి అర్థం, అంతరార్థం, విజ్ఞానం, సైన్స్ లేకుండా ఏమీ లేదు. ప్రతి ప్రశ్నని ప్రశ్నిద్దాం, సమాధానాలు వెతుకుదాం. శివపురాణంలో ఇలా ఉంది, సృష్టి, ఈ స్టార్స్, యూనివర్స్, గ్యాలక్సీ ఇవి అన్నీ శివుడి నుంచి వచ్చాయని. అంధకారం తప్ప ఏదీ లేదు. గాలి, నిప్పు, నీరు ఇవన్నీ కాదు, చిన్న వెలుగు కూడా లేదు. బ్రహ్మదేవుడు విష్ణువుని ఇలా అడిగాడు, నేను కూడా శివుడి సృష్టిలో భాగమే అని చెప్పాడు. నాకు కొన్ని బాధ్యతలను అప్పగించాడు, అవి చూసుకుంటూ ఉన్నాను అని చెప్పాడు. వారిద్దరూ శివుడు ఎవరు అని తెలుసుకోవాలని ఘోర తపస్సు చేస్తున్నారు. ఇక్కడి నుండి ఒక వెలుగు ఆవిర్భవించింది. సమస్త విశ్వానికి రూపం లేదు. అది తెలిసాక మనమే ఇంకా ఏదో ఒక రూపం వెతుకుతున్నాం. నేను శివుడి పుట్టుకను తెలుసుకోవాలని పరితపించాను. తల్లి, తండ్రి, గురువు అన్నీ శివుడే ఇలా చెప్పాడు. సృష్టి చాలా నిశ్శబ్దంగా ఉంది. అసలు నిజానికి సృష్టి లేదు, నేను కూడా లేను, అన్నీ నాలోనే ఉన్నాయి కూడా. కాలము, గతి, స్థితి అన్నీ నేనే. నేనే విస్తరించాను అన్ని వైపులా. అలా నేను చూస్తుండగానే ఓం అనే శబ్దం పుట్టింది. ఆ శబ్దం మాత్రమే సృష్టిలో మొదట పుట్టింది. అలా ఈ విశ్వం, నక్షత్రాలు, నారాయణుడు, బ్రహ్మ, బ్రహ్మ చేసే ముల్లోకాలు అన్నీ నా ఆధీనంలోనే జరుగుతున్నాయి. నా ప్రతిరూపాలుగా ఉన్న బ్రహ్మ సృష్టిని చేస్తాడు, విష్ణువు దానిని పరిపాలిస్తాడు. అవసరమైన మార్పులని మారుతున్న కాలానికి అవతారాలుగా తానే స్వయంగా పాలిస్తాడు. నా అంశతో పుట్టిన రుద్రుడు ప్రళయాన్ని ఆధీనంలో ఉంచుకుంటాడు. ఏదో ఒకరోజు ఈ సృష్టి అంధకారంలో కలిసిపోవాల్సిందే. ఎక్కడి నుండి పుట్టిందో అక్కడికే వెళ్ళి ముగిసిపోతుంది. కాంతి, శబ్దం, గాలి, నక్షత్రాలు, సూర్యుడు, భూమి, గ్రహాలు, సమస్త విశ్వము నా అంధకారంలో లయం అవ్వాల్సిందే. మరలా నేను కొత్త సృష్టిని ఆరంభిస్తాను. మళ్ళీ యథావిధిగా మన గమనం మొదలవుతుంది అని శివుడు వివరించాడు. సంఘటన కథ నేను శివపురాణంలో చదివాను. మనకి తెలియని ఎన్నో గొప్ప గొప్ప విషయాలను, జ్ఞానాన్ని మన మునులు, పండితులు ఇలా అర్థమయ్యే విధంగా పురాణాలలో, కథలలో, గుడిలలో అందమైన శిల్పాలను చెక్కించి మనకు విజ్ఞానాన్ని పంచారు. ఏంటి ఇప్పుడు ఈ కథ నేను నమ్మాలా అంటే నీకు బిగ్ బ్యాంగ్ థియరీ చెప్తా విను. దానికి ఇప్పుడు చెప్పిన కథకి ఒక్క తేడా చెప్పు. మనం అందరం యాక్సెప్ట్ చేసిన సైంటిఫిక్ ప్రూఫ్స్తో చాలామంది సైంటిస్టులు రీసెర్చ్ చేసి మరి ఈ థియరీని చెప్పారు. ఈ universe thirteen point eight billion years form అయిందని. ఏదో ఒక cosmic microwave background theory, Hubble's law, ఇది ఆధారంగా చేసుకుని ఐన్స్టీన్ బ్లాక్ హోల్ గురించి చెప్పిన స్టీఫెన్ హాకింగ్ ఫైనల్లీ ఇలా చెప్పారు. ఎన్నో లక్షల సంవత్సరాల క్రితం ఏదో ఒక పెద్ద విస్ఫోటనం జరిగింది అని, లైక్ ఒక పెద్ద న్యూక్లియర్ బాంబ్ పేలినట్టు. దాని కారణంగానే ఈ సృష్టి, యూనివర్స్ కదులుతూ విస్తరిస్తూ వస్తుంది అని, దాని కారణంగా టైం అండ్ స్పేస్ వచ్చాయి అని. ఆ ఎక్స్ప్లోర్ జరిగాక చిన్న చిన్న భాగాలుగా ఉన్న ఆస్ట్రాయిడ్స్ గ్రావిటేషనల్ ఫోర్స్ వల్ల అట్రాక్ట్ అయ్యి ఒక ఆర్బిట్లోకి వచ్చాయి. ఆ తర్వాత సూర్యుడు, భూమి, ఈ నక్షత్రాలు ఒక్కొక్కటిగా విస్తరిస్తూ వచ్చాయని. Four point eight billion years క్రితం కొన్ని ఆస్ట్రాయిడ్స్ ఒకదానికొకటి గుద్దుకోవటం వలన వాటి ఆర్బిట్స్, గ్రావిటీ ప్రాపర్టీస్ అన్నీ యూనైట్ అయ్యి ఒక గ్యాస్ ఫామ్ అయ్యింది. దానితో డస్ట్ కూడా ఫామ్ అయింది. దానినే సోలార్ నెబులా అంటారు. ఆ నెబులాలో హైడ్రోజన్, హీలియం ఇంకా చాలా హెవియర్ ఎలిమెంట్స్ ఉంటాయి. అది కొలాప్స్ అవ్వటం వలన ఆ ఆర్బిట్లో అది ఫాస్ట్గా తిరగటం స్టార్ట్ అయ్యింది. అంత ఫాస్ట్గా తిరగటం వల్ల దాంట్లో హైడ్రోజన్, హీలియం న్యూక్లియర్ ఫ్యూజన్కి గురయ్యాయి. దానివల్ల సెంటర్ ఆఫ్ it temperature అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ ఎనర్జీ నుంచి చాలా కాంతి, వేడి, I mean light and heat generate చేస్తూనే ఉంది. ఇప్పుడు ఫైవ్ బిలియన్ ఇయర్స్ తర్వాత సన్ స్టేబుల్ స్టేట్లో ఉన్నాడు. లైక్ మన బైక్లో ఫుల్ పెట్రోల్ ఉంటే మ్యాక్సిమం స్పీడ్, అలా ట్యాంక్ ఎంటీ అయితే ఎనర్జీ ఉండదు కదా. అలాగే సన్లో ఉన్న హైడ్రోజన్ అండ్ హీలియం ఫ్యూయల్ అనమాట. ఇప్పుడు హాట్గా ఉంటేనే చచ్చేలా ఉన్నాం. ఫైవ్ బిలియన్ ఇయర్స్కి ముందు కెనాట్ ఇమాజిన్ రైట్. మన ప్లానెట్స్, స్టార్స్ సన్ చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. It's because of gravitational force, angular momentum. Simply నీకే అర్థమవుద్ది. ఒక బకెట్లో వాటర్ తీసుకో, చిన్న చిన్న బాల్స్ని లైట్ వెయిట్ వి బకెట్లో వేయి, సెంటర్లో నువ్వు చేతితో తిప్పు, you creating a center and gravity in it. So అది ఆబ్జెక్ట్స్ అన్నిటినీ లాగేసుకుంటుంది. సేమ్ థింగ్ ఆ విస్ఫోటనంలో వచ్చిన సౌండ్ ఓమట. ఈ యూనివర్స్లో ఏదో మ్యాజిక్ ఉంది. సన్ ఎనర్జీ అండ్ దాని గ్రావిటీ ఫోర్స్ వల్ల మన భూమి, ప్లానెట్స్, స్టార్స్ సన్ చుట్టూ తిరుగుతున్నాయి. కమ్స్ టు డిస్ట్రక్షన్. సైంటిస్టులు స్టీఫెన్ హాకింగ్ అండ్ ఐన్స్టీన్ కూడా బ్లాక్ హోల్ గురించి ప్రస్తావించారు. ఏదో ఒక రోజు విస్తరిస్తూ కదులుతూ వస్తున్న విశ్వం ఎక్కడికి వెళుతుందో తెలీదు అని. దీనికి ఆకర్షించే శక్తి కూడా ఉంది, బ్లాక్ హోల్. అది ఈ విశ్వాన్ని లాగేసుకుంటుంది అని. ఇప్పటికీ మనకి అర్థం కాని ఎన్నో విషయాలు ఉన్నాయి. బ్లాక్ హోల్ ఉందా, అసలు ఏంటి అది, టైం ట్రావెల్ నిజమేనా అని. ఇంతకీ శివుడి క్యారెక్టర్ అండ్ రూపం ఇవన్నీ ఉన్నాయా? గుణాతీతుడు, రూపాతీతుడు అంటారు. అంటే శివుడికి గుణం లేదు, రూపం లేదు అని. శివుడికి ఇంకో పేరు ఉంది, అంధకారుడు, లయకారుడు, ప్రళయాన్ని సృష్టించేవాడు. వీటన్నిటికీ అర్థం కాన్సెప్ట్ బ్లాక్ హోల్కి రిలేటెడ్గా ఉంటుంది. సైన్స్ని మన పురాణాలను కొంచెం బుర్ర పెట్టి ఆలోచిస్తే చాలా చాలా విషయాలు అర్థమవుతాయి. రీసెంట్గా సైంటిస్టులు ఇలా చెప్పారు, ఈ సృష్టికి ఏదో ఒక శక్తి ఉంది, దాని నుండే ఇది వచ్చింది అని. ఆ ఎనర్జీకి, ఆ ఎనర్జీ పార్టికల్కి గాడ్ పార్టికల్ అని పేరు పెట్టారు. దీనికి లాజిక్ కాదు, మ్యాజిక్ కూడా ఉంది. ఈ యూనివర్స్ అలా గాలిలో ఎందుకు అలానే ఉంది? ఎందుకు ఇలా మానవుడు ఎన్ని పరిశోధనలు చేసినా కొంచెం కూడా కోర్ రీజన్ తెలియట్లేదు? మనకు పూర్వం ఏన్షియంట్ పీపుల్ మనకంటే అడ్వాన్స్డా? మనమే సరిగా ఉన్న విషయాలను అర్థం చేసుకోలేకపోతున్నామా అని. మన పూర్వీకులు కొన్ని వందల సంవత్సరాల క్రితం రాసిన పురాణాలలో, గ్రంథాలలో, టెంపుల్స్ పైన శిల్పాలలో ఓం అనే అక్షరాలు, మంత్రాలు, ఈ విశ్వాన్ని గురించి చాలా విషయాలు, ఇరవై ఏడు నక్షత్రాలు, చంద్రుడు, దాని ఆధారంగా ముహూర్తాలు, సింప్లీ క్యాలెండర్స్, క్లాక్, ఇవి అన్నీ ఎలా చెప్పారు? ప్రతి ఆచారానికి అర్థం, అంతరార్థం, విజ్ఞానం, సైన్స్ లేకుండా ఏమీ లేదు. ప్రతి ప్రశ్నని ప్రశ్నిద్దాం, సమాధానాలు వెతుకుదాం. జై సనాతన ధర్మం. Thanks for watching. Do subscribe.